పెట్టండి అమ్మా. గారిని వేదిక మీదకి చేయాల్సిందిగా కోరుకుంటున్నాం. మరి అదేవిధంగా పార్టీ అధ్యక్షులు సంచకిష్టయ్య గారిని వేదిక మీద రావాల్సిందిగా కోరుకుంటున్నాం. మండల ప్రెసిడెంట్ ఆగుతోట రమేష్ అన్న గారిని, మరి అదేవిధంగా వేదిక మీద శ్రీనివాస నాయుడు గారిని, మండల ప్రెసిడెంట్ శ్రీనివాస నాయుడు గారిని వేదిక మీద.
జరుగుతూ ఉందినా, ఇప్పుడే వచ్చారు.
జోహార్ ఎన్టీఆర్, జోహార్ ఎన్టీఆర్, జోహార్ ఎన్టీఆర్. Telugu Desam party, Telugu Desam party, Telugu Desam party. మరి అదేవిధంగా మరి ఈ కార్యక్రమం ఇంత విజయవంతం అయ్యేందుకు మాకు అవకాశం కల్పించిన విధంగా మా పెద్ద ఆయన మా మా గాడ్ ఫాదర్ నెలవ సుబ్రహ్మణ్యం గారికి నా ప్రత్యేక నమస్కారాలు, ధన్యవాదాలు తెలియజేస్తాను. మరి ఇప్పుడు.
ఈరోజు మన సుపరిపాలనలో తొలి అడుగు కార్యక్రమంలో భాగంగా మన కూటమి ప్రభుత్వం ఏర్పడి సంవత్సరం రోజులు పూర్తయింది. ఈ సంవత్సరం రోజుల్లో మన ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు ప్రచారంలో ఏవైతే సూపర్ సిక్స్ భాగంగా మనకు సూపర్ సిక్స్ పథకాలు చెప్పారో అవన్నీ కూడా ఈరోజు ఒక్కొక్కటిగా అమలు చేసుకుంటూ అన్ని కూడా పూర్తి చేసుకోవడం జరిగింది. ఒక్క సంవత్సరం మాత్రమే కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చింది. ఈ సంవత్సరం రోజుల్లోనే అటు అభివృద్ధి ఇటు సంక్షేమాన్ని రెండో సమపాలన తీసుకెళ్తున్న ఒకే ఒక్క నాయకుడు మన ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు. అలాగే మీకు తెలుసు గత ప్రభుత్వం పాలన ఎలా ఉండిందో పెద్దలందరూ కూడా వివరించారు. గత ప్రభుత్వం చేసిన అప్పులన్నీ కూడా అధిగమించి ఈరోజు రాష్ట్రం మీద ఆర్థిక భారం పడినా, ఆర్థిక ఇబ్బందులు ఉన్నా సరే పేదవాళ్ళకి నేను ఇచ్చిన మాట ఎక్కడా తప్పకూడదని ఆయన మాట మీద నిలబడి ఈరోజు అవ్వాతాతలకు కానీ, ఒంటరి మహిళలకు కానీ, వితంతువులకు కానీ గతంలో ఇస్తున్న మూడు వేలు వెయ్యి రూపాయలు పెంచి ఈరోజు నాలుగు వేలు.
అనేకమైనటువంటి పరిశ్రమలు ఈ రోజున ముఖ్యంగా విదేశాల నుంచి కూడా మేము మీ ఊర్లో ఇండస్ట్రీస్ పెడతాము అని చెప్పని ప్రతి ఒక్కళ్ళు ముందుకు వస్తూ ఉన్నారు. రేపు అవన్నీ స్టార్ట్ అయితే లక్షలాదిగా యువతకి ఉద్యోగ అవకాశాలు కల్పిస్తారని చెప్పని మీకు అందరికీ తెలియజేస్తా ఉన్నాము. అంతకుముందు ప్రభుత్వంలో మనం పేదవాళ్ళ కోసం అని పెట్టినటువంటి అన్నా క్యాంటీన్లు దాన్ని ఎలా మూసివేశారో మీకు తెలుసు. ఈ రోజు చేసిన ఘనత కూడా మన ప్రభుత్వాన్ని, మన చంద్రబాబు నాయుడు గారి. ఇవన్నీ ఒక ఎత్తైతే మధ్యతరగతి వాళ్ళు కానీ పేదవాళ్ళు కానీ వాళ్ళు కూడా ఏదో ఒకటి చేసుకుని వాళ్ళ కాళ్ళ మీద వాళ్ళు నిలబడాలా, వాళ్ళు నలుగురికి ఉద్యోగ అవకాశాలు కల్పించాలన్న ఒక ముఖ్య ఉద్దేశంతో P four public private partnership participation అని చెప్పని మొదలుపెట్టి చిన్న ఎగ్జాంపుల్ చెప్తాను, నేను ఎక్కువ సమయం కూడా తీసుకునేందుకు.
టీచర్ పోస్టులు తీయడం జరిగింది. ఈరోజు ఈ రోజు రేపు ఆ టీచర్లు కూడా వస్తారు. పోలీస్ ఉద్యోగాలు ఒకటి కాదు, రెండు కాదు. అలాగే మనలో ఎక్కువ మంది రైతులు ఉంటారు. ఆ రైతు కుటుంబాల్లో రైతులకు పాస్ పుస్తకం ఇస్తే ఒక దిష్టి బొమ్మ ఫోటో దాని మీద ఉండేది. ఆ దిష్టి బొమ్మ ఫోటో చూస్తే ఇది మన నాన్న పొలమా లేకపోతే వాడి పొలమా అని చూసేవాళ్ళం మనం. అలాంటి దిష్టి బొమ్మ ఫోటో తీసేసి ఈ రోజు గవర్నమెంట్ ముద్రతో మన తల్లిదండ్రులు సంపాదించినటువంటి ఆస్తిని మన చేతికండి. ఏది నా మోసం అని మూడు వేల రూపాయలు పెన్షన్ ఇస్తే నువ్వు గొప్ప, నాలుగు వేల రూపాయలు పెన్షన్ ఇస్తే చంద్రబాబు నాయుడు గారు గొప్ప అని అడగండి. ఎంతమంది పిల్లలు ఉన్నా ఒక్కరికే మీరు అమ్మకబడి ఇచ్చారు. ఎంతమంది పిల్లలు ఉంటే అంతమందికి తల్లికి వందనం ఇస్తున్నారు. ఆయన గొప్ప, నువ్వు గొప్ప అని అడగండి. అలాగే కరెంటు చాలా ఇష్టం వచ్చినట్టు వాగుతున్నారు అంటే, ఈ రోజు వరకు మీరు వాగినా బయట ధైర్యంగా తిరుగుతున్నారు అంటే చట్టాన్ని గౌరవించమని ఒకే ఒక కారణంతో ఈ రోజు మీరు అందరూ తిరుగుతున్నారు. ఆ పేర్ని నాని మాట్లాడతాడు, డెబ్బై ఐదు సంవత్సరాలు పూర్తి అయిపోయి చంద్రబాబు నాయుడు గారికి ఇంకా బతకడం అవసరమా అని అడుగుతున్నాడు ఆయన. నువ్వు మనిషివా? నువ్వు అసలు మనిషివేనా? మనిషి రూపంలో ఉన్న ఏదైనా రాక్షసుడివా? నీ ఇంట్లో నీ తల్లి తండ్రి ఉంటారు, డెబ్బై ఐదు సంవత్సరాలు పూర్తవ్వా వాళ్ళని చంపేస్తారా? మీ ఇంట్లో అత్తమామ ఉంటారు, డెబ్బై ఐదు సంవత్సరాలు పూర్తయి ఉంటాయి, వాళ్ళని చంపేస్తారా? మీకు చంపడం మీకు అలవాటు, కాపాడడం మాకు అలవాటు.